బ్యారేజీ నుంచి కృష్ణానది మహోగ్ర రూపం దాల్చింది. ఏకంగా పదకొండు లక్షల క్యూసెక్లకు పైగా వరద రావడంతో ప్రకాశం బ్యారేజ్ దిగువన ఉన్న లంక గ్రామాలన్నీ బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నాయి. ఉమ్మడి గుంటూరు జిల్లాలో లంక గ్రామాల పరిస్థితి మరీ దయనీయంగా మారింది. ఇళ్లు సైతం మునిగిపోవడంతో పునరావాస కేంద్రాలకు తరలి వెళ్తున్నారు. మరోవైపు గతంలో ఎన్నడూ లేనంతగా వరద చూడలేదంటున్నారు స్థానికులు. లంక గ్రామాల్లో వరద దాటికి పంట పొలాలు, తోటలు పూర్తిగా మునిగిపోయాయి. అరటి, మునగ, కంద, తమలపాకు పంటలన్నీ నీట మునగడంతో రైతులు తలలు పట్టుకుంటున్నారు. వేల ఎకరాల్లో వందల కోట్ల మేర నష్టం వాటిల్లిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నాగరాజు అందిస్తారు. నాగరాజు, ఎప్పుడు వరదలొచ్చినా లంక గ్రామాలు ప్రభావితం కావడం సర్వసాధారణం. కానీ ప్రతిసారి వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు. ఈ ఇప్పుడు సహాయ సహకారాలు ఏ విధంగా అందుతున్నాయి? ప్రజలేమంటున్నారు? రైతులకు ఏవైనా ప్రభుత్వం నుంచి హామీ వచ్చే అవకాశం ఉందా?
అయితే ఎప్పుడూ కూడా వరద రావటం, ఆ వరద సమయంలోనే వీరంతా కూడా పునరావాస కేంద్రాలకు రావడం, అదేవిధంగా తిరిగి ఆయా లంక గ్రామాలకు వెళ్ళిపోవడం జరుగుతుంది. కానీ ఈసారి మాత్రం గతంలో ఎప్పుడూ కూడా, అంటే తమ జీవిత కాలంలో ఎప్పుడూ కూడా ఇంతటి వరదని చూడలేదని అరవై డెబ్బై సంవత్సరాల వయసున్న వారు కూడా చెప్తున్న నేపథ్యం అయితే కనిపిస్తూ ఉంది. ఇంకా పునరావాస కేంద్రాల్లోనే వారంతా తలదాచుకుంటున్నారు. ప్రస్తుతం మనం చూడవచ్చు, ఇది రేపల్లె నియోజకవర్గంలోని పెనుమూడు వద్ద ఉన్న పల్లిపాలానికి సంబంధించిన ఒక పునరావాస కేంద్రం. ఇది కరకట్ట దిగువన ఒక పాఠశాలలో ఈ పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ పునరావాస కేంద్రానికి ఎగువనే కరకట్ట అవతల వైపున పల్లిపాలెం గ్రామం ఉంటుంది. ఈ పల్లిపాలెం గ్రామంలో దాదాపు రెండు వందల రెండు వందల మంది జీవిస్తూ ఉంటారు. వీరందరూ కూడా మొత్తం ఊరు మొత్తం కూడా నీట మునుగుతుండటం మొత్తం కూడా వచ్చి ఇక్కడ పునరావాస కేంద్రంలో తలదాచుకుంటున్న పరిస్థితి అయితే చూస్తూ ఉన్నాం. అదేవిధంగా రావి అనంతారం వద్ద దగ్గర కూడా మరొక పునరావాస కేంద్రాన్ని కొనసాగిస్తున్నారు. అక్కడ ఒక ఆరు వందల మంది ఉంటే ఇక్కడ ఐదు వందల మంది పునరావాస కేంద్రంలో తలదాచుకున్నారు. మరొక రెండు మూడు రోజుల వరకు వీరంతా కూడా ఇక్కడే ఉండాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయితే అధికారులు ఎప్పటికప్పుడు ఈ పునరావాస కేంద్రాన్ని సందర్శించి ఆహారాన్ని, త్రాగునీరుని అందిస్తూ ఉన్నారు. ఉదయం పూట బ్రేక్ఫాస్ట్తో పాటు మధ్యాహ్నం ఆహారం, సాయంత్రం కూడా ఆహారాన్ని అందిస్తున్నారు. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్నారు. చిన్నపిల్లలందరికీ కూడా పాలు, కోడిగుడ్డు, మొక్కజొన్న పొత్తులు ఇటువంటి ఇవన్నీ కూడా బిస్కెట్ ప్యాకెట్స్ లాంటివి కూడా తీసుకొచ్చి చిన్నపిల్లలకు ఇస్తున్నారు. మరొక వైపు ఇక్కడ ఏదైతే ఒక మెడికల్ క్యాంప్స్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే దాదాపుగా కొన్ని రోజుల నుంచి ఇక్కడే ఉండటం, ఐదు వందల మందికి పైగా ఉండడంతోనే ఎటువంటి జ్వరాలు కానీ అనారోగ్య సమస్యలు కానీ తలెత్తకుండా ఇక్కడ క్యాంప్ ఆఫీస్లోనే ఒక మెడికల్ క్యాంప్ను కూడా అరేంజ్ చేస్తూ ఉన్నారు. మొత్తం మీద గతంలో ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున వరద చూడలేదు. అయితే మరొక వైపు లంక గ్రామాలు చూసుకుంటే లంక గ్రామాల్లో వ్యవసాయ ఉత్పత్తులకి ఇదంతా కూడా లంక గ్రామాల కేంద్రంగా ఉంటాయి. అనేక రకాల పంటలు పండుతాయి, పండ్ల తోటలు ఉంటాయి. కానీ ప్రస్తుతం అయితే మొత్తం కూడా అరటి, దాదాపు ఒక్కొక్క అరటి చెట్టు వచ్చేసరికి పదిహేను పదిహేను అడుగులు ఉండే అరటి చెట్టు కూడా ఇంకా పూర్తిగా నీటిలోనే మునిగిపోయి ఉన్నాయి. అదేవిధంగా మొక్కజొన్న మొక్కజొన్న కావచ్చు, పసుపు కావచ్చు, కంద కావచ్చు, మునగ తోటలు కావచ్చు, ఇలా అనేక పంటలన్నీ కూడా పూర్తిగా ఆ నీటి మునగ నీటి మునిగిన నేపథ్యం అయితే మనకు కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం అధికారులంతా కూడా లంక గ్రామాలకు వెళ్ళాలంటే ఇంకా బోట్లనే ఆశ్రయించాల్సి ఉంది. బోట్ల ద్వారానే అక్కడికి చేరుకునే అవకాశం ఉంది. గ్రామాలు ఇప్పుడిప్పుడే లంకల్లో లంకలో గ్రామాల్లో ఉన్న వరదంతా కూడా తగ్గుతున్నప్పటికీ కానీ లంక గ్రామాలకి రాకపోకలు సాగించాలంటే మాత్రం ఇంకా రోడ్డు మార్గాలు ఏవి కూడా ప్రారంభం కాలేదు. రోడ్డు మార్గాలకు వెళ్ళాలంటే దాదాపు మూడు నాలుగు లక్షల క్యూసెక్లకి వరద నీరు పైనుంచి వచ్చినప్పుడు మాత్రమే ఈ రాక లంక గ్రామాలన్నిటి కూడా రాకపోకలు సాధ్యమవుతాయి. ఈ రోజు ఉదయం కూడా ఆ మంత్రులు ఇద్దరు, అనగాని సత్యప్రసాద్ అదేవిధంగా గొట్టిపాటి రవికుమార్ వీళ్ళిద్దరు కూడా బాపట్లకు సంబంధించిన మంత్రులు ఇద్దరు కూడా ఈ రోజు లంక గ్రామాల దగ్గరకు వెళ్ళి లంక గ్రామాలన్నిటికీ కూడా బోట్లను సరిపడా ఏర్పాటు చేసి ఆ బోట్లలో ఆహారాన్ని, త్రాగునీరుని కూడా ఎప్పటికప్పుడు పంపిస్తూ ఉన్నారు. ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా కూడా చూస్తూ ఉన్నారు. ఎస్పీ అదేవిధంగా పోలీస్ బలగాలన్నీ కూడా ఇక్కడే లంక గ్రామాల చుట్టూనే తిష్టవేసి లంక గ్రామాలకు కావాల్సిన సహాయక చర్యలను ఎప్పటికప్పుడు సమీక్ష చేసుకుంటూ ఏం అవసరమైతే అవి పంపించేందుకు బోట్లను కూడా సిద్ధం చేశారు. బాపట్ల జిల్లాకు సంబంధించిన యంత్రాంగం మొత్తం కూడా కరకట్ట వెంటే ఉంది. ముఖ్యంగా రాత్రి చూసినట్లయితే కరకట్టకి ఎక్కడైనా సరే గండి పడుతుందన్నది ఒక ఆందోళన అయితే స్థానికులంతా కూడా వ్యక్తమైంది. అయితే ఎప్పటికప్పుడు అధికారులు స్పందిస్తూ ఎక్కడైతే వరద కరకట్ట మించి పొంగడానికి సిద్ధంగా అయినప్పుడు లేదా పొంగడానికి వచ్చినప్పుడు కూడా వెంటనే అక్కడ స్పందించి ఇసుక బస్తాలు తీసుకువచ్చి పెద్ద పెద్ద వాహనాలను, ప్రొక్లైనర్లు కూడా ఉపయోగించి అక్కడ కట్ట ఎత్తు పెంచి వరద కరకట్ట మించి పొంగకుండా చూశారు. అదేవిధంగా గండి పడకుండా కూడా పలు చోట్ల చూశారు. కొన్ని చోట్లయితే సీపేజ్ వాటర్ రాత్రి ఏడు గంటల సమయంలో ప్రారంభమైతే పది పదకొండు గంటల కల్లా అక్కడికి పెద్ద పెద్ద రాళ్ళు, అదేవిధంగా మట్టి, ఇసుక లాంటివి కూడా తీసుకువచ్చి అక్కడ సీపేజ్ని కూడా అడ్డుకున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం అధికార యంత్రాంగం గుంటూరు జిల్లాకు సంబంధించి అంటే ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్న ప్రాంతానికి సంబంధించిన అధికార యంత్రాంగం అంతా కూడా కరకట్ట వెంట ఉంటుంది. ముఖ్యంగా లంక గ్రామాల్లో ఈసారి చాలా వరకు ఎక్కడా కూడా ప్రాణహాని జరగలేదు. ఒక ఇప్పటి వరకు కూడా ఒక డెత్ కూడా అయినట్లు అధికారికంగా ఎక్కడైతే రికార్డులో నమోదు నమోదు కాలేదు.
Right
మరొక వైపు రాత్రి కూడా ఒక వ్యక్తిని పాము కరిస్తే అక్కడ ఆవులవారిపాలెం నుంచి ఎస్పీ తుషార్ డూడి దగ్గరుండి ఆ ఎవరైతే పాము కరిచిన వ్యక్తిని సకాలంలో హాస్పిటల్కి తరలించడంతోనే అతను కూడా ప్రమాదం తప్పింది. ఇంకా అయితే పునరావాస కేంద్రాలు కొనసాగుతూ ఉన్నాయి. మరొక రెండు మూడు రోజుల పాటు ఈ పునరావాస కేంద్రాలను కొనసాగించేందుకు అధికారులంతా సిద్ధంగా ఉన్నారు. పునరావాస కేంద్రాల్లో ఎక్కడా కూడా అనారోగ్య సమస్యలు తలెత్తకుండా చర్యలు తీసుకుంటున్నారు. అదేవిధంగా సకాలంలో ఆహార పదార్థాలన్నింటిని కూడా అందిస్తున్న నేపథ్యం మనకు కనిపిస్తుంది.
right thank you Nagaraj.